ఫోన్లు ఫ్లైట్ మోడ్లో పెట్టురే.
Print, electronic and social media అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము భీమదేవరపల్లిలో పనిచేస్తున్నటువంటి అధికారులు కరప్ట్ ప్రాక్టీసెస్ చేస్తున్నట్లుగా సమాచారం మేరకు గౌరవ డీజీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఎస్ఆర్ఓ గారు మరియు సిబ్బంది డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా చెల్లించాల్సిన రుసుము కన్నా అధికంగా వసూలు చేస్తూ ఈ కార్యాలయానికి పని గురించి వచ్చే వారి దగ్గర నుండి అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నట్లుగా తెలిసింది. ఇప్పటి వరకు మా సర్ప్రైజ్ చెక్లో సర్ప్రైజ్ చెక్ చేసేటప్పుడు లోపల డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారు. ఆ డాక్యుమెంట్ రైటర్స్ దగ్గర తొంభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు దొరికినాయి. యాక్చువల్గా ఏ డాక్యుమెంట్ రైటర్ కూడా లోన్కి అనుమతించవద్దు. ఎస్ఆర్ఓ గారి ఆదేశాల మేరకే వాళ్ళు లోపలికి వచ్చినట్లుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. వారి దగ్గర నుంచి డబ్బును సీజ్ చేసినాము. అలాగే కార్యాలయం కూడా తనిఖీ చేయగా two thousand twenty three twenty four సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ కూడా వాళ్ళు రిటర్న్ చేయలేదు, అప్పగించలేదు. ఇంకా దాని ప్రాసెస్ ప్రకారం కూడా ఫాలో కాలేనట్టుగా తెలుస్తున్నది. అలాగే డాక్యుమెంట్ తీసుకునే రిసీవ్ చేసుకునే దాని పక్కన ఎవరైతే ఏ డాక్యుమెంట్ ద్వారా డాక్యుమెంట్ రైటర్ ద్వారా వాళ్ళు వచ్చి చేయించుకుంటున్నారో వాళ్ళ నేమ్స్ కూడా నమోదు చేస్తున్నారు. ఇది చట్టవిరుద్ధము. ఈ విధంగా పాల్పడుతున్నటువంటి వీరి మీద ఒక రిపోర్టు ప్రిపేర్ ప్రిపేర్ చేసి మేము సబ్మిట్ చేస్తాము.
సార్, ఎవరి మీద సార్?
అలాగే
ఎవరి మీద సార్? ఎవరి మీద చేస్తారు?
ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఇప్పుడు అవినీతికి పాల్పడుతున్నారో వారిపైన మీ రిపోర్టు గవర్నమెంట్కి రాయడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ ఒక అప్పీల్, మీ పనుల గురించి ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా కూడా వారు చేయాల్సిన పని చేయకుండా మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని మనవి. ఈరోజు జరిగిన ఈ సర్ప్రైజ్ చెక్లో నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ వరంగల్. నాతో పాటు మా ఇన్స్పెక్టర్స్ ఎస్ రాజు, ఎల్ రాజు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరినైనా అరెస్ట్.
Thank you.